ఇక ఇంకొక పేపర్ వెలుగు పేపర్ తీసుకుంటే వెలుగు పేపర్లో ఇక్కడ ఫోటోలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా దండం పెడుతున్నారు. మరి ఎవరికి దండం పెడుతున్నారు ఏందో ఒకసారి చూద్దాం. దండం పెడతాం బిల్లులు ఇప్పించండి, మంత్రి ఎర్రబెల్లిని వేడుకున్న సర్పంచులు ఎంపీపీలు. ఇంతకంటే ఘోరం ఉంటుందా? టీఆర్ఎస్ సర్పంచులు ఉండే, టీఆర్ఎస్ ఎంపీపీలు ఉండే, కాంగ్రెస్లు ఉండే, బీజేపీలు ఉండే, సరే ఆ ప్రతిపక్ష పార్టీలు ఏదో ఒకటి నిరసన వ్యక్తం చేస్తున్నారు అనుకుంటాం. కానీ టీఆర్ఎస్కు సంబంధించినటువంటి సర్పంచులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు టీఆర్ఎస్ ప్రభుత్వంలో. కాబట్టి వాళ్ళు మంత్రి దగ్గరికి పోయి వాళ్ళు వేడుకుంటున్నారు, దండం పెడుతున్నటువంటి ఫోటో మనకు కనిపిస్తుంది. ఏమన్నారో మనం ఒకసారి చూద్దాం. మనం గ్రామంలో చేసిన అభివృద్ధి పనులకు సంబంధించిన బిల్లులను చెల్లించాలని సర్పంచులు, ఎంపీపీలు మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావును వేడుకున్నారు. కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ ఆడిటోరియంలో రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో బుధవారం సర్పంచులు, ఎంపీపీలకు నిర్వహించిన శిక్షణ కార్యక్రమంలో మంత్రులు ఎర్రబెల్లి దయాకర్ రావు, గంగుల కమలాకర్ కమలాకర్లు పాల్గొన్నారు. పట్టణాలు, గ్రామాల్లో పిల్లలతో భిక్షాటన చేయిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. బాలల పరిరక్షణ కమిటీ నిర్వహించాల్సిన విధులు, పోషణ అభియాన్కు సంబంధించిన పోస్టర్ను మంత్రులు ఆవిష్కరించారు. మీటింగ్ పూర్తయిన తర్వాత వేదిక పైనుంచి కిందకు దిగుతుండగా అక్కడికి వచ్చిన పలువురు ప్రజాప్రతినిధులు నిధుల విషయమై మంత్రి ఎర్రబెల్లిని అడిగారు. మూడు నెలల నుంచి గ్రామ పంచాయతీలకు బిల్లులు రావడం లేదని, దళితవాడలో చేసిన సీసీ రోడ్ల బిల్లులు ఇప్పటికీ రాలేదని, అధికారులు ఎవరూ పట్టించుకోవడం లేదని సమాధానమిచ్చారు. ఈ నెల ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటి తేదీలో కొంతమంది ప్రజాప్రతినిధులు హైదరాబాద్కు వస్తే మిగిలిన సమస్యలను సైతం పరిష్కరిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. ఇక్కడ ఇంత ఘోరంగా ఉంది సర్పంచ్ల పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో. దండం పెట్టి మంత్రిని, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అడగాల్సిన పరిస్థితి కనబడుతుంది. నేరుగా నిధులు వచ్చేటువంటి అవకాశం లేదు. చేసిన బిల్లులు అట్లే ఉన్నాయి, వాటికి బిల్లులు రాలేదు. చేసిన పనులు అభివృద్ధి అయిపోయింది కానీ బిల్లులు రాలేదు. అభివృద్ధి మొత్తం కాలేదు, ఎంతో కొంత అయింది. ఆ బిల్లులు రాక సర్పంచులు చేతి నుంచి పెట్టి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది సర్పంచులు వాళ్ళ సొంత పనులు చేసుకుంటున్నారు. సర్పంచి పదవితో పాటు వాళ్ళు కూలికి, వాళ్ళు వేరే వేరే జాబ్లలో, ప్రైవేట్ జాబ్లలో సెక్యూరిటీ గార్డుగా సెక్ ఇట్లాంటి పనులు చేసుకుంటూ రైతులుగా వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు. అంటే ఎప్పుడూ లేనటువంటి సర్పంచుల దీనస్థితి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏర్పడింది.
మరి దండం నిజంగా ఇక్కడ సర్పంచులు పోయి ఎర్రబెల్లి దగ్గర కలిసి దండం పెట్టి కాలు మొక్కితే వాళ్ళకు నిధులు కేటాయిస్తారా, నిధులు ఇస్తారా, లేకపోతే వాళ్ళ బిల్లులు వస్తాయా? వండి అడగండి. అడిగి అడిగిన తర్వాత ఆ మును హుజురాబాద్ ఎలక్షన్లలో వాళ్ళు నామినేషన్ వేస్తామని ఫీల్డ్ అసిస్టెంట్లు చాలా పోరాటం చేశారు. అట్లాంటి పోరాటం చేస్తే ఇప్పుడు మునుగోడు ఉప ఎన్నికలు వస్తున్నాయి, ఆడ పోయి నామినేషన్ వేయండి. నామినేషన్ వేస్తే వాళ్ళకి టీఆర్ఎస్ ప్రభుత్వానికి తెలుస్తుంది, సర్పంచులంతా నామినేషన్ వేస్తారు, సర్పంచులు వ్యతిరేకంగా ఉన్నారు మన మీద అని. ఏదో ఒక నిరసన ఆందోళన ఏదో ఒకటి ప్రభుత్వానికి తెలియజేసేది ఉండాలి. కానీ మనం ఏమన్నా వాళ్ళ కింద జీతం ఉన్నట్టు దండం పెట్టి కాలు మొక్కి అడిగితే ఇవ్వరు. అదే ఫీల్డ్ అసిస్టెంట్లు ఎర్రబెల్లి దయాకర్రావు కాళ్ళ మీద పడ్డా కూడా ఆయన స్పందించలేదు. హుజురాబాద్లో పోయి నామినేషన్ వేస్తామని వాళ్ళు గంటపదంగా ధర్నాలు రాస్తారోకోళ్ళు పాదయాత్రలు చేస్తే వాళ్ళకి ఇచ్చారు తప్ప దండం పెడితే ఇవ్వలేదు. సర్పంచ్లారా మీరు బ్రతిలాడకండి, పోయి మునుగోడు ఎలక్షన్లో నామినేషన్ వేస్తే అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం దిగొచ్చి మీ సమస్యలు పరిష్కరిస్తుంది. మీకు ఒక బిల్లులే కాదు ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు కూడా పరిష్కరిస్తుంది. లేదంటే మీరు ఇట్లే దండం పెట్టి ఎప్పటికీ అడుక్కోవాలి.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.